అందరికీ నమస్కారం. Welcome to A M Dunia channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో thalliki vandanam పథకం ద్వారా దాదాపు అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది విద్యార్థులకి thalliki vandanam పథకం ద్వారా పదహైదు వేల రూపాయలనైతే అందించనున్నారు. అయితే ఈ మొత్తంగా మనకి ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల ఖర్చునైతే ప్రభుత్వం చేయనుందన్నమాట. అయితే ఒకటవ తరగతి నుండి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతున్నటువంటి విద్యార్థులందరికీ ఈ పథకాన్ని అయితే అమలు చేయనున్నారు. అయితే ఈ పథకానికి సంబంధించిన పూర్తి వివరాలు, అమౌంట్ క్రెడిట్ అయిందా లేదా ఆన్లైన్ ఎలా చెక్ చేసుకోవచ్చు, అలాగే Whatsapp ద్వారా ఎలా తెలుసుకోవాలి ఎలిజిబిలిటీ, అలాగే మన సచివాలయంలో ఏ విధంగా మనకి ఎలిజిబిలిటీ లిస్ట్ని పబ్లిష్ చేయడం జరుగుతుంది, ఇంకా ఏదైనా మీకు సమస్య అనర్హ అనర్హుల జాబితాలో ఉన్నట్లయితే వాటి గురించి ఏ విధంగా మీరు గ్రీవెన్స్ రైజ్ చేయాలి అనే పూర్తి వివరాలు ఈరోజు మనం తెలుసుకునే ముందు దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూడండి. మొదటగా మీరు స్క్రీన్ మీద చూస్తున్నటువంటి thalliki vandanam సంబంధించిన పూర్తి వివరాలు చూస్తున్నట్లయితే ప్రతి ఒక్కరికి పదమూడు వేల రూపాయల చొప్పున మనకి అకౌంట్లో అయితే క్రియేట్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనకి సూపర్ సిక్స్లో భాగంగా అయితే ప్రతి విద్యార్థి ఎవరైతే బడికి వెళ్తున్నారో పదహైదు వేల చొప్పున అంటే పదమూడు వేల రూపాయలు తల్లి ఖాతాకి, అలాగే రెండు వేల రూపాయలు అయితే పాఠశాల అభివృద్ధికి అయితే వినియోగించడం జరుగుతుందన్నమాట. అయితే ఈ పథకానికి సంబంధించిన అర్హతలు చూస్తున్నట్లయితే ఒకటో తరగతి నుండి పదకొండవ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులందరికీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న వారికి మాత్రమే ఇది ఎలిజిబుల్ అన్నమాట. అలాగే గ్రామాల్లో అయితే వారి యొక్క ఆదాయం పదివేలు, అలాగే పట్టణాల్లో అయితే పన్నెండు వేలకు మించి అయితే ఉండకూడదన్నమాట. అలాగే వారి కుటుంబంలో కనీసం ఒకరైనా రైస్ కార్డులో అయితే కలిగి ఉండాలన్నమాట. అలాగే వారికి మూడు ఎకరాల కంటే ఎక్కువ, అలాగే పది ఎకరాల కంటే ఎక్కువ మట్టి భూమి అలాంటివి కలిగి ఉండకూడదు. అలాగే నెక్స్ట్ ఫోర్ వీలర్ మనకి కార్ కావచ్చు, ఇంకా అలా ఉన్నట్లయితే వారు అర్హ అనర్హత పొందుతారనమాట. అలాగే ట్రాక్టర్, ఆటో అయితే వారు ఎలిజిబుల్. అలాగే నెక్స్ట్ విద్యార్థి కనీసం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ అయితే కలిగి ఉండాలి. అలాగే సబ్సిడీ అందుకున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ విద్యార్థులు అందరికీ అయితే ఈ పథకం అయితే అందుతుందన్నమాట. మొత్తం ఇంతకుముందు చెప్పినట్లుగానే పదహైదు వేల రూపాయలు ఒక విద్యార్థికి అయితే దాంట్లో పదమూడు వేల రూపాయలు తల్లి ఖాతాకి, మిగిలిన రెండు వేలు అయితే స్కూల్ ఖాతాకి అయితే అందడం జరుగుతుంది. మొత్తం మొదటి దశలో మనకి అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకైతే ఇది పొందనున్నారు. ఇక్కడ మొదటగా చూస్తున్నట్లయితే మీ యొక్క అర్హతలు ఎలా తెలుసుకోవాలి, మీకు అమౌంట్ వస్తుందా లేదా అని తెలుసుకోవడానికి మొదటగా నేను ఒక వెబ్సైట్ లింక్ అయితే ఇవ్వడం జరిగింది. అందులో చూసినట్లయితే మీరు ఇక్కడ చూడండి స్కీమ్ నేమ్ ఉందన్నమాట. ఇక్కడ మీరు thalliki vandanam అని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇయర్ అని ఉంటుంది అనమాట, పక్కన రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు అని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత తల్లికి సంబంధించినటువంటి ఆధార్ కార్డ్ నెంబర్ ఇక్కడ టైప్ చేయాలి. అలా టైప్ చేసిన తర్వాత పక్కనే ఒక క్యాప్చా కోడ్ ఉంటుంది. ఆ కోడ్ని ఎంటర్ చేసి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలన్నమాట. అలా క్లిక్ చేసినట్లయితే వెంటనే ఆధార్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. అలా ఓటీపీ వచ్చిన దాన్ని ఎంటర్ చేసినట్లయితే ఖచ్చితంగా చూడండి మీకు సంబంధించిన బేసిక్ డీటెయిల్స్, మీ ఏ డిస్టిక్, ఏ మండలం, అలాగే ఏ సెక్రటరియట్ చెందిన ఉన్నారు, అలాగే మీ యొక్క క్లస్టర్ డీటెయిల్స్, మీ యొక్క డీటెయిల్స్ అన్నీ వచ్చిన తర్వాత కింద మనకి అప్లికేషన్ డీటెయిల్స్లో పిల్లలకు సంబంధించిన డీటెయిల్స్ అయితే వస్తాయన్నమాట. మీరు ఎలిజిబుల్లా కాదా, మీకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే అప్లికేషన్ నెంబర్, డేట్, అలాగే స్టూడెంట్ నేమ్స్తో పాటు రిమార్క్స్లో మనకి రావడం జరుగుతుంది. ఈ విధంగా ఎలిజిబుల్ అయినట్లయితే కిందకి మన పేమెంట్ డీటెయిల్స్ కూడా రావడం జరుగుతుంది. అలాగే ఇన్ఎలిజిబుల్ అయితే మనకి రీజన్ కూడా మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది అనమాట రిమార్క్స్లో. ఇది ఒక పద్ధతిలో మనం చూడవచ్చు. ఇంకా రెండవ పద్ధతి చూస్తున్నట్లయితే Whatsapp ద్వారా మనకి Whatsapp గవర్నెన్స్ ద్వారా మనం just nine double five two three double zero double zero nine అనే నెంబర్కి మనం హాయ్ అని సెండ్ చేసినట్లయితే మనకి కొన్ని ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది అనమాట. అలా ఆప్షన్స్ వచ్చిన దాంట్లో ఇక్కడ చూడండి, మొదట్లోనే మనకి thalliki vandanam అనే ఒక ఆప్షన్ ఉంటుంది. thalliki vandanam status ఉంది చూసారా, దాని మీద క్లిక్ చేసినట్లయితే వెంటనే చూడండి మీకు ఒక thalliki vandanam status సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద మనకి మదర్ ఆధార్ నంబర్ ఎంటర్ చేయమంటుంది అనమాట. అలా ఎంటర్ చేసిన వెంటనే మీరు ఎలిజిబుల్ అయినట్లయితే చూడండి, మీ పేరుతో మీ ఇద్దరు పిల్లలు కావచ్చు, ముగ్గురు పిల్లలు కావచ్చు, మీరు అర్హత పొందుతారు. అలాగే మీకు ఇంత అమౌంట్ అయితే మీ ఖాతాకైతే బదిలీ చేయడం జరుగుతూనే వస్తుంది. ఎవరైతే ఇన్ఎలిజిబుల్లో కావచ్చు, ఇంకా వాళ్ళ డేటాబేస్లో లేనట్లయితే మీరు మీ యొక్క రికార్డ్స్ అనేవి డేటాబేస్లో లేవు అనేవి రావడం జరుగుతుందన్నమాట. అంటే మీరు ఆ ఎలిజిబిలిటీ కేటగిరీలో లేరన్నమాట. ఈ విధంగా తెలుసుకోవచ్చు. లేదంటే మీ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయానికి వెళ్ళినట్లయితే ఇక్కడ నేను స్క్రీన్లో చూపిస్తున్నటువంటి లిస్ట్ చూడండి, ఇక్కడ అర్హత జాబితా అనేది ఉంటుంది. ఈ అర్హత జాబితా ద్వారా మీ యొక్క పిల్లల పేర్లు కావచ్చు, వాళ్ళ మదర్ సంబంధించిన డీటెయిల్స్ కావచ్చు, ఈ విధంగా చెక్ చేసి మీరు చూసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఈ మూడు పద్ధతులు అయితే మీరు తెలుసుకోవచ్చు. అయితే ముఖ్యమైన తేదీలు చూస్తున్నట్లయితే ఇక్కడ మనకి స్కీమ్ అనేది జూ జూన్ పన్నెండవ తేదీ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అలాగే ఎవరైనా ఇన్ఎలిజిబుల్ ఉన్నారు, తప్పుగా వారికి అమౌంట్ అయితే రాలేదు అని ఉంటారు చూసారా, ఫిర్యాదు చేయడానికి మనకి జూన్ పన్నెండు నుండి ఇరవై తేదీలోపు అయితే చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ గ్రీవెన్స్ పరిష్కారం చూస్తున్నట్లయితే మనకి ఇరవై ఒకటో తేదీ నుండి ఇరవై ఎనిమిదో తేదీ మధ్యలో అయితే ఈ పరిష్కారం అనేది చూపడం జరుగుతుంది. ఆ తర్వాత ఫైనల్ జాబితా అనేది మనకి ఎప్పుడు రిలీజ్ చేస్తారు, జూన్ ముప్పై తేదీ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మనకి పేమెంట్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు, వన్స్ మీరు గ్రీవెన్స్ రైజ్ చేసిన తర్వాత మీకు ఏదైనా ఇష్యూ ఉండి మీరు అర్హులైనా కానీ మీకు అమౌంట్ రానట్లయితే మీకు జూలై ఐదో తేదీ అయితే మీ యొక్క అమౌంట్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తాం చూడండి, ఒకటి వెబ్సైట్ ద్వారా తెలుసుకున్నాం, సెకండ్ Whatsapp ద్వారా తెలుసుకున్నాం, మూడోది అయితే సచివాలయం ద్వారా వెళ్ళి ఎలిజిబిలిటీ నాన్ ఎలిజిబిలిటీ లిస్ట్ అయితే తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ మనకి స్కీమ్ ఎలిజిబిలిటీకి సంబంధించి ఏదైనా ఇష్యూస్ ఉన్నట్లయితే, ఒకవేళ మీకు ల్యాండ్ లేదు అయినా ల్యాండ్ ఇష్యూ వచ్చినట్లయితే మీరు ఒక అర్జీ ఇచ్చినట్లయితే చూడండి, డిజిటల్ అసిస్టెంట్ ద్వారా విఆర్ఓకి, ఆర్ఐకి, ఎంఆర్ఓకి, ఆ తర్వాత అప్రూవల్ వచ్చి ఫైనల్గా మనకి అప్డేట్ అవ్వడం జరుగుతుంది అనమాట. సేమ్ ఈ విధంగా అర్బన్ ప్రాపర్టీ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కన్సంప్షన్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, income tax, rice card, government employee, ఇలాంటి కంప్లీట్ మనకి ఇష్యూస్ ఏదైనా ఉన్నట్లయితే ఇన్ఎలిజిబిలిటీ కేటగిరీలో వచ్చినా కానీ మీరు అర్జీ ఇచ్చినట్లయితే ఈ విధంగా మీ ఇష్యూ అయితే సాల్వ్ చేయడం జరుగుతుందన్నమాట. మొదటగా ఇక్కడ చూస్తున్నట్టే భూమికి సంబంధించింది. భూమికి సంబంధించి ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ కార్డు అలాగే మీ యొక్క మొబైల్ నెంబర్ అన్ని ఇచ్చినట్లయితే మీకు ల్యాండ్ లేదు అయినా ల్యాండ్ ఉన్నట్లుగా చూపించినట్లయితే మీరు అర్జీ ఇచ్చిన వెంటనే మీకు ఇక్కడ సాల్వ్ అవుతుంది. అలాగే వచ్చి మీకున్న ల్యాండ్ కంటే ఎక్కువ చూపించినట్లయితే కానీ మీరు గ్రీవెన్స్ రైజ్ చేసుకోవచ్చు. అలాగే బెనిఫిషి అంటే ఆల్రెడీ మీరు ల్యాండ్ సేల్ చేశారు అయినా మీ మీకు చూపిస్తుంది అన్నట్లయితే కూడా ఒక అర్జీతో మీరు సాల్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫోర్ వీలర్ కేటగిరీకి సంబంధించిన గ్రీవెన్స్ చూస్తున్నట్లయితే సేమ్ చూడండి, మీరు ఆల్రెడీ వెహికల్ సేల్ చేశారు కానీ మీ ఓనర్షిప్ అనేది మీకు మీకే చూపిస్తుందంటే అప్పుడు కూడా మీరేం చేయొచ్చు, మీరు జస్ట్ ఇక్కడ ఏం చేస్తారు, డిజిటల్ అసిస్టెంట్కి ఒక అర్జీ ఇచ్చినట్లయితే వాళ్ళు కన్సర్న్ డిపార్ట్మెంట్కి అయితే ఆ అర్జీని ఫార్వర్డ్ చేసి మీ ఇష్యూని అయితే సాల్వ్ చేస్తారు. ఒకవేళ మీరు మీ దగ్గర ఉన్న వెహికల్ని మీరు ఏం చేశారు, మీ పర్సనల్ వెహికల్ని ట్యాక్సీగా కన్వర్ట్ చేశారు, అయినా ప్రైవేట్ వెహికల్గా చూపిస్తుంది అనుకోండి, సేమ్ ఇలాంటి సిచ్యువేషన్లో కూడా మీరు ఇక ఏమంటారు అర్జీ ఇచ్చి మీ గ్రీవెన్స్ని రైజ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ చూస్తున్నట్లయితే ఎలక్ట్రిసిటీ సంబంధించిన డీటెయిల్స్ అనమాట. ఒకవేళ ఎలక్ట్రి ఎలక్ట్రిసిటీలో మీ ఆధార్ కార్డు వేరే నెంబర్కి ఎవరికైనా మ్యా ఏమై ఏమైంది మ్యాప్ అయింది అనుకోండి, అప్పుడు కూడా వారి యొక్క ఎలక్ట్రిసిటీ బిల్ ఎక్కువ చూపించడం వల్ల మీరు ఇన్ఎలిజిబుల్ కేటగిరీ వచ్చారనుకోండి, అప్పుడు కూడా మీరైతే అర్జీని అయితే రైజ్ చేసుకోవాలన్నమాట మీరు సచివాలయంలో. నెక్స్ట్ ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ చాలా తక్కువ ఉంది కానీ ఇక్కడ ఎక్కువ వచ్చినట్లుగా చూపిస్తుంది, దాని గురించి కూడా మీరు రైజ్ చేయొచ్చు. అలాగే దీనికి సంబంధించినటువంటి ఏపీఎస్పీడీసీఎల్ వెబ్సైట్కి వెళ్ళినట్లయితే మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్తో లేకుంటే మీ యొక్క మీటర్ నెంబర్తో సెర్చ్ చేసినా కానీ మీ యొక్క ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ డీటెయిల్స్ అయితే మనకి స్టేట్మెంట్ ప్రకారం రావడం జరుగుతుందన్నమాట. దీనికి సంబంధించిన అర్జీ కూడా మీరు ఇవ్వవచ్చు. నెక్స్ట్ ఇంకా ఏమైనా అర్బన్ ప్రాపర్టీస్ అనమాట. ఒకవేళ అర్బన్ ప్రాపర్టీ మీకు లేదు, మీరు ఎలిజిబుల్ కానీ ఇక్కడ మీకు ప్రాపర్టీ ఉన్నట్టుగా చూపించినట్లయితే కూడా దీనికి సంబంధించిన గ్రీవెన్స్ కూడా మీరు రైజ్ చేయించుకోవచ్చు అనమాట. అలాగే ఆల్రెడీ అర్బన్ ప్రాపర్టీ ఏదైతే ఉందో మీ పేరు నుంచి రిమూవ్ చేయబడింది, అయినా ఇక్కడ ఏమవుతుందంటే మనకి మీకు లింక్ అయినట్టుగానే చూపిస్తున్నట్లయితే ఇలాంటి కేసులో కూడా డేటా అనేది మనకి రాంగ్ ఉన్నట్లయితే కూడా మీరు ఇక్కడ అర్జీ ఇచ్చుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, రైస్ కార్డ్ కావచ్చు, అలాగే గవర్నమెంట్ ఎంప్లాయ్. ఫస్ట్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఇన్కమ్ ట్యాక్స్ మీరు పే చేయట్లేదు కానీ ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నట్టు చూపించినట్లయితే కూడా మీరు అర్జీ ఇవ్వాల్సి ఉంటుంది. Next beneficiary does not have a rice card. ఒకవేళ మీకు రైస్ కార్డ్ లేదు అందువల్ల మీకు డబ్బు రాలేదు అన్నట్లయితే కూడా దీనికి సంబంధించిన అర్జీ మీరు ఇచ్చినట్లయితే సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ అయితే సాల్వ్ చేయడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ మీరు గవర్నమెంట్ ఎంప్లాయ్ కాదు కానీ ఇక్కడ ఏమవుతుంది, మీరు గవర్నమెంట్ ఎంప్లాయీని చూపించినట్లయితే కూడా దీనికి సంబంధించిన అర్జీ ఇచ్చినట్లయితే కూడా ఇక్కడ ఏం చేస్తారు, ఆ అర్జీని అయితే ఫైనాన్స్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అయితే మనకి వెరిఫై చేయడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా ఏదైతే మీరు అర్జీ ఇచ్చారో దీనికి సంబంధించిన డాష్బోర్డ్ అయితే నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఆ అర్జీకి అయితే కన్సర్న్ డిస్టిక్ కలెక్టర్ కావచ్చు, హెచ్ఓడీస్ కావచ్చు, ఇలాంటి వారు ఎవరైతే ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళకి ఈ కన్సర్న్ అర్జీ అయితే వెళ్తుంది. వాళ్ళు అక్కడ గ్రీవెన్స్ అయితే ఏం చేస్తారో సాల్వ్ చేసి అది ఎలిజిబుల్ అయితే యాక్సెప్ట్ చేసి అప్రూవల్ చేసి నెక్స్ట్ లిస్ట్లో మీకు ఎలిజిబుల్ లిస్ట్లోకి అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ మీ డీటెయిల్స్ చెక్ చేసిన తర్వాత కూడా యాజ్ it is ఉన్నట్లయితే అది రిజెక్ట్ చేయడం జరుగుతుందన్నమాట. కంప్లీట్గా మనకి ఫస్ట్ నుంచి చూడండి నెంబర్ ఆఫ్ గ్రీవెన్సెస్ డిపార్ట్మెంట్స్ ప్రకారం మనకి ఇక్కడ ఇష్యూ అనేది సాల్వ్ అవ్వడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ ఒకసారి మీరు ఇక్కడ అప్లై చేస్తున్నట్లయితే సచివాలయంలో ఏ కేటగిరీస్లో మనకి గ్రీవెన్స్ రైజ్ చేసుకోవచ్చు అంటే చూడండి, ఏజ్ ఏదైనా మిస్టేక్ అయినా కావచ్చు, చైల్డ్ ఎలిజిబుల్ అయ్యాడు కానీ not eligible లిస్ట్లో ఉన్నాడు అని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు, మదర్ అండ్ ఫా mother children or mother were not having rice card ఈ కేటగిరీ కూడా చేసుకోవచ్చు, ఇంకా వచ్చి ఇక చూడండి, మనకి ఎలక్ట్రిసిటీ సంబంధించి కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, ఈకేవైసీ మీరు ఎలిజిబుల్ అయినా కానీ ఈకేవైసీలో రాలేదన్నట్టుగా చేసుకోవచ్చు. ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించింది, మదర్ లేకుంటే గార్డియన్కి సంబంధించిన ఆధార్ కార్డు మిస్టేక్ అయితే కూడా మీరు చేసుకోవచ్చు. ల్యాండ్కి సంబంధించి, అలాగే గార్డియన్ అవైలబుల్ లేకపోయినా కానీ అతను అవుట్ సైడ్ వర్క్ చేస్తున్నాడు, ప్రజెంట్ మనకి ఈకేవైసీ ఛాన్స్ లేనప్పుడు అయితే కూడా ఈ కేటగిరీలో మీరు ఇక్కడ చేసుకోవచ్చు అనమాట గ్రీవెన్స్. నెక్స్ట్ ఇంకా చూస్తే ఇంకెవరైనా మదర్, గార్డియన్, చైల్డ్ ఇంకెవరైనా డెత్ అయినట్టు కూడా ఇలాంటి కేసెస్ కూడా చేసుకోవచ్చు. ఒక ఫ్యామిలీకి ఎవరికైనా రైస్ కార్డు లేనప్పుడు అయితే దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా చేసుకోవచ్చు. ఇంకా పేమెంట్ రిలేటెడ్ ఎలిజిబిలిటీలో ఉన్నారు, ఇంకా పేమెంట్ మీకు రీచ్ అవ్వలేదు అయితే కూడా ఇలాంటి కేసులు కూడా మీరు చేయొచ్చు అనమాట. ఇంకా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఏదైనా మీ మిస్టేక్ దానివల్ల కూడా మీకు పేమెంట్ రాలేదు అన్నట్టయితే దాని గురించి కూడా ఇక్కడ ఉంది. ఇంకోటి వచ్చి అథెంటికేషన్ ఆఫ్ ఆధార్ అనమాట. అనేబుల్ టు అథెంటికేషన్ చేయడం అంటే మీ ఆధార్ కార్డ్ని మీరు వ్యాలిడేట్ చేయలేకపోవడం వల్ల కూడా కొన్నిసార్లు మీకు రానట్లయితే దానికి సంబంధించింది కూడా రైజ్ చేయొచ్చు. ఫైనల్గా వచ్చి అర్బన్ ప్రాపర్టీ, ఇలాంటి కేసెస్లో మీరు మీ యొక్క గ్రీవెన్స్ అయితే ఏదైతే మీ సమస్య ఉందో దాని పరిష్కారానికి అయితే ఈ కేటగిరీస్లో మీరు ఇక్కడ అర్జీ ఇచ్చినట్లయితే సచివాలయంలో వాళ్ళైతే రైజ్ చేయడం జరుగుతుంది. ఈ రైజ్ చేయడానికి మనకి జూన్ ఇరవై తేదీ లోపు అయితే రైజ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇరవై ఒకటో తేదీ నుంచి ఇరవై ఎనిమిదో తేదీ లోపు మీ యొక్క సమస్య ఏదైతే ఫిర్యాదు ఇచ్చారో దానికి సంబంధించి అయితే పరిష్కారం అయితే చూపడం జరుగుతుంది. అలాగే ముప్పై తేదీలోపు మీకు ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్ట్ అయితే రావడం జరుగుతుంది. వన్స్ ఎలిజిబుల్ లిస్ట్ వచ్చిన తర్వాత మీ యొక్క పేమెంట్ అయితే మీకు మీ యొక్క అకౌంట్కి అయితే క్రియేట్ అవ్వడం జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, ఈరోజు మనం తల్లికి వందనం సంబంధించినటువంటి కంప్లీట్ పేమెంట్ డీటెయిల్స్ ఎలా స్టేటస్ చెక్ చేసుకోవాలి, అలాగే ఒకవేళ ఏదైనా మీకు ఏదైనా ఇన్ ఇన్ఎలిజిబుల్ కేటగిరీలో ఏదైనా ఇష్యూ వచ్చినట్లయితే కూడా దానికి అర్జీ ద్వారా ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలి, అలాంటి ఏ ఏ కేటగిరీస్లో మీకు ఇష్యూస్ అయితే రైజ్ చేసుకోవచ్చు అని కంప్లీట్ వివరాలు ఈరోజు మీరు తెలుసుకోవడం జరిగింది. అయితే ఈ వీడియో ప్రతి ఒక్కరు షేర్ చేయండి. అలాగే దీనికి సంబంధించిన లింక్స్ అయితే నా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you for watching.